Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ వెంట వెంటనే అందించబడతాయి. మరి ఏవైనా ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ, జాబ్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ మన వీడియోస్ ద్వారా మీకు వెంట వెంటనే అప్డేట్ చేయబడతాయి. మరి వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, ప్లస్ mentership గ్రూప్స్ ఉన్నాయి. మీకు mentership గ్రూప్లో చేరినట్లయితే మీ పిల్లలకు సీటు వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ పూర్తిగా సహకారం అందించి మీ పిల్లలకు వివిధ అడ్మిషన్స్లో జోసా కానీ, ఎంసెట్ కానీ, ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, బిట్సాట్ లాంటి ప్రతి ప్రవేశ పరీక్షకు సంబంధించి అడ్మిషన్ సంబంధించి కంప్లీట్గా అడ్మిషన్ పూర్తయ్యేంత వరకు వెబ్ ఆప్షన్స్ పూర్తిగా అందించి మీకు సహాయపడుతుంది. కాబట్టి mentership గ్రూప్లో జాయిన్ అవ్వని వారు జాయిన్ అవ్వాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. ఇది ఎంసెట్ సెపరేట్గా, ప్లస్ జోసాకు సపరేట్గా, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలకు కూడా సపరేట్గా ఉంది. త్వరలో బీ కేటగిరీ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. బీ కేటగిరీకి సంబంధించి ప్లస్ సీసాబ్ సంబంధించి కూడా మనకు గ్రూప్ సెపరేట్గా ఉంది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. లేదా ఎంసెట్ సంబంధించి కౌన్సిలింగ్ మరో దాదాపు 4-5 డేస్లో మనకు కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. 4th నుంచి మనకు ఆటోమేటిక్గా స్లాట్ బుకింగ్ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు mentership గ్రూప్లో చేరాల్సిందిగా కోరడం జరుగుతుంది. యూట్యూబ్ చూస్తున్న వారికి నా యొక్క మొబైల్ నెంబర్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. mentership అవసరం ఉన్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్ ద్వారా మీరు మెసేజ్ ద్వారా కానీ లేదా ఫోన్ కాల్ ద్వారా కానీ సంప్రదిస్తే పూర్తి వివరాలు వెల్లడించగలరు. మరి త్వరలో ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. ముందుగా మనం స్లాట్ బుక్ చేసుకుంటాం. బుక్ చేసుకున్న తర్వాత వెరిఫికేషన్కి వెళ్తాం. వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి యూజర్ ఐడి పాస్వర్డ్ ప్రొవైడ్ చేసిన తర్వాత మనకు నూతన షెడ్యూల్ ప్రకారం మనకు జూలై 8th నుంచి 15th వరకు ఫేజ్ 1కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఫిల్లింగ్ ప్రక్రియ మనకు ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది చాలా కీలకమైన ఘట్టం. మరి కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఉన్నవారికి, mentership తీసుకున్న వాళ్ళకు, గ్రూప్స్లో ఉన్నవారికి ఎలాంటి టెన్షన్ లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పూర్తిగా కేఆర్ గైడెన్స్ పర్సనల్గా ప్రతి ఒక్కరికి వెబ్ ఆప్షన్స్ అందజేస్తూ ఉంది. ఇప్పటికే ఆల్మోస్ట్ జోసాకు సంబంధించి మీకు తెలుసు, మంచి వెబ్ ఆప్షన్స్ అందించాం, మంచి ఫలితాలు కూడా సాధించగలిగాం. మరి ఇప్పుడు ఎంసెట్కి సంబంధించి కూడా ఆల్మోస్ట్ గత వారం రోజులుగా చాలామందికి మనం వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా అందించడం జరిగింది. వారు రఫ్ షీట్ తీసుకొస్తే దాన్ని ఫైనలైజ్ చేయడం కానీ, లేదా ర్యాంకు పంపిన ప్లస్ కేటగిరీ తెలియజేసినట్లయితే వారికి తగిన కాలేజెస్ లిస్టు, బ్రాంచెస్ లిస్టును టాప్ ఆర్డర్లో అంటే ప్రయారిటీ ఆర్డర్లో మీకు పర్సనల్గా షేర్ చేయడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ జోసాకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ 450 నుంచి 500 మెంబర్స్కి మనం పర్సనల్గా వెబ్ ఆప్షన్ షేర్ చేశాం. మరి రేపు ఎంసెట్కి సంబంధించి కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ చాలామందికి వెబ్ ఆప్షన్ షేర్ చేయడం జరిగింది. మనకు ఇంకొక 10 డేస్ సమయం కూడా ఉంది వెబ్ ఆప్షన్స్కి. ఆల్మోస్ట్ 15th వరకు అంటే 15th వరకు కూడా టైం ఉంది. కానీ మనం చివరి వరకు వెయిట్ చేయకుండా ముందే వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రక్రియ ఫైనలైజేషన్ కంప్లీట్ చేసుకుంటే మనకు పెట్టడానికి వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి నెట్లో ఫ్రీగా ఉంటుంది. కాబట్టి మీరు దీనిపై కొంత కసరత్తు చేయాల్సిన అవసరం ఉంది. మరి మీకు mentership తీసుకున్న వారికి మనం పిల్లలతో చర్చించి, పేరెంట్స్తో చర్చించి మీకు ర్యాంకు కేటగిరీ ప్రకారం మనం వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఆర్డర్ ఇస్తున్నాం. కంప్లీట్గా ఏ ర్యాంక్ వారికి, ఏ కేటగిరీ వారికి ఎన్ని కాలేజ్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా కేఆర్ గైడెన్స్ గైడ్ చేస్తూ ఉంది. మరి ఈరోజు చాలామంది పేరెంట్స్ నుంచి వస్తున్న క్వశ్చన్కు మనం ఈరోజు కొంత ఎక్స్ప్లెనేషన్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎంసెట్ కౌన్సిలింగ్లో ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని చాలామంది అడుగుతున్నారు. చాలామంది ఎంసెట్ కౌన్సిలింగ్ గురించి ఇంకా చాలామందికి ఐడియా రావట్లేదు. కొంతమంది మనకు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటే సార్ మేము ఫేజ్ 1లో అప్లై చేయాలా కంపల్సరీగా, లేదా ఫేజ్ 2కి చేయాలా, ఫేజ్ 3కి చేయాలని అడుగుతున్నారు. వారందరికీ కూడా చెప్పేది ఒకటే, మీ ర్యాంకు ఎంత వచ్చినా పర్వాలేదు, మీకు 1,00,000కు పైగా వచ్చినా, 1,50,000కు పైన వచ్చినా మీరందరూ ఫస్ట్ ర్యాంకర్ నుంచి 1,50,000 పైన ర్యాంకర్లు అందరూ కూడా ఫేజ్ 1లోనే అప్లై చేయండి. ఫేజ్ 1లోనే సీట్ల యొక్క సంఖ్య అవైలబిలిటీ సంఖ్య ఎక్కువ ఉంటుంది మనకు. ఫేజ్ 1లో మొత్తం సీట్లు ఫిలప్ అయితే ఫేజ్ 2లో ఫేజ్ 3లో సీట్లు ఉండే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్హత గల ప్రతి ఒక్కరూ, ర్యాంకు సాధించిన ప్రతి ఒక్కరు కూడా ఫేజ్ 1 కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. మరి పార్టిసిపేట్ చేస్తే ఎట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి? మన కేఆర్ గ్రూప్స్లో ఉన్నవారికి ఎలాంటి టెన్షన్ లేదు, ఎందుకంటే గత 3-4 మంత్స్గా వెబ్ ఆప్షన్స్పై ఎన్నో వీడియోస్ చేశాం, పర్సనల్గా మీకు మోడల్స్ సెండ్ చేశాం. మరి చివరికి మీ ర్యాంక్ ప్రకారం పూర్తిగా పర్సనల్ వెబ్ ఆప్షన్స్ లిస్ట్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి చాలామంది యూట్యూబర్స్ కానీ మిగతా వారు కూడా ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే బాగుంటుంది సార్, బ్రాంచ్లు ఏవి పెట్టుకుంటే బాగుంటుందని అడగడం జరుగుతూ ఉంది. మరి మీ యొక్క ర్యాంక్ ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ యొక్క సంఖ్య ఆధారపడి ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు తక్కువ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1500 2000 ర్యాంక్ వచ్చిన విద్యార్థులు జనరల్గా టాప్ 3 కాలేజెస్ 4 కాలేజెస్లో కంప్యూటర్ సైన్స్ కానీ లేదా computer science allied branches 1 or 2 టోటల్గా ఒక 15-20 వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే 2000 1500 ఆ రేంజ్లో ఉన్న అభ్యర్థులు సరిపోతాయి. మరి మిగతా ఆస్పిరెంట్స్ చాలామంది మనం గమనిస్తున్న అంశం ఏంటంటే, మనం గత సంవత్సరం సంబంధించిన వెబ్ ఆప్షన్స్, గత సంవత్సరం సంబంధించిన కట్ ఆఫ్ మీకు షేర్ చేయడం జరిగింది. ఫేజ్ 1 షేర్ చేయడం జరిగింది, ఫేజ్ 2 షేర్ చేయడం జరిగింది, ఫేజ్ 3 షేర్ చేయడం జరిగింది, స్పెషల్ ఫేజ్ మనం షేర్ చేయడం జరిగింది. దాన్ని బట్టి లిస్టు తయారు చేసుకున్నారు. మరి లిస్టు తయారు చేసుకుని చాలామంది పేరెంట్స్ నా దగ్గర రఫ్ లిస్ట్ వచ్చినప్పుడు చాలా తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని తీసుకొస్తూ ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ర్యాంక్ 20,000 వచ్చిందనుకోండి, అక్కడ కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ 20,000 వరకు ఏ కాలేజ్ వచ్చిందో కట్ ఆఫ్ 20,000 వరకే కంప్లీట్గా పెట్టుకొని వస్తున్నారు. ఇది చాలా తప్పండి. ఎందుకంటే మరి ఈ సంవత్సరం కొంత కట్ ఆఫ్ పెరగవచ్చు కదా సార్, ర్యాంకు పెరగవచ్చు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. మనం ఎక్స్పెక్ట్ చేయలేం, కాంపిటీషన్ ఎక్స్పెక్ట్ చేయలేం, మన కేటగిరీలో ఉన్న అభ్యర్థుల సంఖ్యను ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి పూర్తిగా గత సంవత్సరం 20,000 ర్యాంకు కనుక మీకు 20,000 ర్యాంక్ కనుక కట్ ఆఫ్ వరకు మీరు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఇంకొక 5,000 అడిషనల్గా వెబ్ ఆప్షన్స్ తీసుకోండి. అంటే 25,000 ర్యాంక్ వరకు మీరు చూసుకోండి కాలేజెస్ వివరాలు. కాబట్టి వీలైనంత ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది ప్రధానమైన ఇంటిమేసి ఇక్కడ చెప్పడానికి కారణం. ఎందుకంటే ఫేజ్ 1లో సీటు వస్తేనే మనకు ఫేజ్ 2 కానీ ఫేజ్ 3 కానీ మెరుగైన సీట్ల కోసం ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. మరి ఫేజ్ 1లోనే సీట్ రాకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుందో గమనించండి. ఫేజ్ 2లో ఫేజ్ 3లో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చాలా తక్కువ. ఎవరైతే జాయిన్ అవ్వలేదో లేదా ఆన్లైన్ రిపోర్ట్ చేయలేదో వారి సీట్లు మాత్రమే ఫేజ్ 2 ఫేజ్ 3లో మిగులుతాయి. మరి చాలామంది ఈ సంవత్సరం సీట్లు పెరుగుతాయి కదా సార్, 10,000 సీట్లు పెరుగుతున్నాయి కదా, మరి మా ర్యాంకు ఇంకా వేరియేషన్ ఉంటుంది కదా అని కూడా అడుగుతున్నారు. ఇప్పటికీ దీనిపై పూర్తి క్లారిటీ ప్రభుత్వం వైపు నుంచి మనకు పర్ఫెక్ట్గా లేదు. కొన్ని కాలేజెస్లో పెరుగుతున్నాయని మనకు కాలేజ్ ద్వారా కానీ ప్లస్ అక్కడ ఫ్యాకల్టీ ద్వారా కానీ తెలుస్తున్నప్పటికీ దీనిపై స్పష్టమైన జీవో ప్రభుత్వం నుంచి కౌన్సిలింగ్ బిఫోరు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ని సీట్లు పెరుగుతాయి, ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లు పెరుగుతాయి అనేది అప్పటికి మాత్రం మనకు ఒక క్లారిటీ వస్తుంది. మరి ఎలాగో సీట్లు పెరుగుతాయి కదా, 5,000 పెరుగుతాయి, 10,000 పెరుగుతాయి అని చెప్పేసి కట్ ఆఫ్ ర్యాంకును తగ్గించుకొని వెబ్ ఆప్షన్స్ పెడితే నష్టపోయేది మీరే. నేను కూడా విచిత్రంగా చాలామందికి వెబ్ ఆప్షన్స్ పంపినప్పటికీ నేను దాదాపు ఒక 100-150 వెబ్ ఆప్షన్స్ కొంత ర్యాంక్ ఎక్కువ ఉన్న వారికి పంపితే వారు మళ్ళీ సార్ మాకు ఇన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను ఎన్ని దాదాపు వెబ్ ఆప్షన్స్ పంపేటప్పుడు పర్సనల్గా పంపించిన వారికి మీ ర్యాంకు కంటే ఎక్కువ ర్యాంకు వాళ్ళకి ఎక్కువ ర్యాంకు కలిపి వెబ్ ఆప్షన్ పంపడం జరుగుతూ ఉంది. సార్ మాకు ఈ కాలేజ్ కూడా పెట్టింది సార్, మాకు ఈ కాలేజీ వస్తుంది కానీ కూడా అడుగుతూ ఉన్నారు. ఎక్స్ట్రా వెబ్ ఆప్షన్ చివరిలో పెట్టడం వల్ల నష్టం లేదు. మనకు అనుకూలమైన కాలేజెస్, మనకు ఆశించే కాలేజెస్ ముందు పెట్టుకొని, మనకు వచ్చే కాలేజెస్ కూడా మనం ఆర్డర్లో పెట్టుకొని చివరిలో మనం అంటే కొన్ని ఎక్స్ట్రా కాలేజెస్ అంటే వాటికి మనం ఇంట్రెస్ట్ లేకున్నా సీటు రావాలని చెప్పేసి మనం కొన్ని ఎక్స్ట్రా కాలేజ్ చివరిలో పెట్టుకోవచ్చు, ఎక్స్ట్రా బ్రాంచ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి సరిగ్గా 20,000 ర్యాంకుకు 20,000 కట్ ఆఫ్ వరకే పెట్టుకొని కూర్చుంటే మనకు సీట్ రాకపోతే పూర్తిగా నష్టపోతాం. మళ్ళీ ఇంకా విచిత్రంగా ఏంటంటే పేరెంట్స్ 1,00,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మాకు టాప్ 10లో సీట్ రాదా సార్, టాప్ 20లో రాదా అని అడుగుతున్నారు.
మరి ఒక్కసారి మీ యొక్క ర్యాంక్ వెరిఫై చేసుకోండి, గత సంవత్సరంలో ఏ కాలేజీలో వచ్చిందో, మరి ఆ కాలేజీలో ఎక్కడ వస్తుందో తెలుసుకోండి. మీరు తెలుసుకోకపోయినా KR guidance మీకు గైడెన్స్ చేస్తుంది, మీకు వెబ్ ఆప్షన్స్ ఇస్తుంది. కానీ మీకు కూడా కొంత అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే కొంత మనం అబ్జర్వ్ చేయమని చెప్తా ఉన్నాను. మీరు కేవలం చాలామంది ర్యాంక్ కార్డు జస్ట్ పోస్ట్ చేసి వాట్సాప్ ద్వారా సార్ మాకు వెబ్ ఆప్షన్స్ చేయండి అంటున్నారు. మీరు మీ పిల్లల యొక్క భవిష్యత్తు సంబంధించిన విషయం ఇది. మీ పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిపోయేదిదే కాలేజీకి మీకు కావాల్సి ఉంటుంది. దానికి మీ యొక్క బ్రాంచ్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఇంపార్టెంట్ విషయంలో మీరు ఏమాత్రం వెబ్ ఆప్షన్స్ గత సంవత్సరంలో కటాఫ్ పరిశీలించకుండా కేవలం ర్యాంక్ పంపడం ద్వారా ఖచ్చితంగా మీరు నాకు ఓన్లీ ర్యాంక్ కార్డు పంపినా నేను మీకు వెబ్ ఆప్షన్స్ తప్పకుండా ఇస్తాను, మీ కాలేజీ ర్యాంకు మీ కేటగిరీ ప్రకారం పర్సనల్గా. కానీ మీరు మీ పిల్లలకి ఏ కాలేజెస్లో వస్తుంది, ఆ వచ్చే కాలేజెస్ ఎట్లా ఉంటాయి, అవసరమైతే ఒకసారి చాలామంది పేరెంట్స్ కూడా ఏ ఏ కాలేజెస్ వచ్చే అవకాశం ఉందో పిల్లల్ని వెళ్ళి తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వస్తున్నారు. కొన్ని కాలేజెస్ పిల్లలు పేరెంట్స్తో సహా విజిట్ చేసి అక్కడ రివ్యూ కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం చెప్పే అంశం ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ బ్రాంచెస్ కాలేజ్ యొక్క ప్రయారిటీ ఆర్డర్ను పరిశీలించండి. మీకు ఆల్మోస్ట్ మంచి కాలేజెసే మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మన పిల్లలకు మంచి సీట్లు, మంచి కాలేజీలు, మంచి బ్రాంచులు రావాలని KR guidance యొక్క తాపత్రయం. కాబట్టి ఆ దిశగా పూర్తిగా మీకు సంపూర్ణమైన వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో నుంచి కొన్ని కాలేజెస్ కట్ చేసి పెట్టుకోవడం, కొన్ని ఇష్టం లేని కాలేజీని పక్క పెట్టడం, ఇలాంటివి చేస్తే సీటు కోల్పోయేది మీరే. ఆ విషయం జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ మీ యొక్క రిజర్వేషన్ అనుకూలంగా ఉన్న వారికి ఎస్సీ కేటగిరీ కావచ్చు, ఎస్టీ కేటగిరీ కావచ్చు, పిహెచ్సి కేటగిరీ కావచ్చు, లేదా చిల్డ్రన్ ఆఫ్ ఆర్మ్డ్ పర్సన్స్ లాంటివి కావచ్చు, లేదా బీసీఏ లాంటి కేటగిరీ వాళ్ళకి కావచ్చు, కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. మరి సార్ వాళ్ళ ర్యాంక్కి మీరు ఈ కాలేజ్ పెట్టారు, మరి సేమ్ ర్యాంక్ వచ్చింది కదా సార్, మాకు ఇన్ని ఎక్కువ కాలేజీలు పెడుతున్నారని కూడా కొందరు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. అంటే వారి యొక్క రిజర్వేషన్ వారికి అనుకూలిస్తుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ క్యాండిడేట్కి ఇచ్చిన కాలేజెస్ సేమ్ ర్యాంక్ కలిగి ఉన్నప్పటికీ ఫర్ ఎగ్జాంపుల్ 25,000 ర్యాంక్ కలిగిన బీసీఏ అభ్యర్థికి అదే 25,000 ర్యాంక్ కలిగిన బీసీబీ అభ్యర్థికి ఒకే రకంగా మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేము. బీసీఏ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మంచి కాలేజీలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరి బీసీబీ అభ్యర్థికి కానీ ఓపెన్ కాంపిటీషన్ అభ్యర్థికి అదే 25,000 వచ్చిన అభ్యర్థికి మరిన్ని ఎక్స్ట్రా కాలేజీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ కూడా కాలేజెస్ ఎంచుకున్నప్పుడు కూడా తప్పకుండా బ్రాంచ్లపై దృష్టి కేంద్రీకరించండి. మీ పిల్లల్ని అడగండి, మీ పక్కోడు లేదా వాళ్ళ మీ అబ్బాయి క్లాస్మేట్ లేదా మీ పక్కింటి అతను ఏదో బ్రాంచ్ సిఎస్సి machine learning, data science తీసుకున్నాడని గుడ్డిగా మీ పిల్లల్ని సంప్రదించకుండా మీరు వెబ్ ఆప్షన్స్ పేరెంట్స్ అత్యుత్సాహం చేసి చూపి వెబ్ ఆప్షన్స్ పెట్టొద్దని పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు తెలుసో తెలియదు, కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరెంట్స్తో సహా ప్లస్ పిల్లల్ని కూడా నేను వారి యొక్క అభిప్రాయం తీసుకోవడం జరుగుతూ ఉంది. పిల్లల్ని క్లియర్గా అడుగుతూ ఉన్నాను, మీకు ఇష్టమైన బ్రాంచ్ ఏది నాన్న, మీకు ఎందుకు ఈ బ్రాంచ్ని ఎంచుకోవాలనుకుంటున్నారు, మరి ఒకవేళ ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచ్ కానీ మెకానికల్ కానీ సివిల్ లాంటి బ్రాంచ్లకు వస్తే మీకు మంచి కాలేజీలు దొరికే అవకాశం ఉంది, మరి ఆ రేంజ్లో మీరు కష్టపడతారా అనే విషయం కూడా విద్యార్థులతో చర్చించడం జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఒక బ్రాంచ్ని కానీ కాలేజీ ఎంపిక చాలా కీలకం కాబట్టి దాంట్లో 4 సంవత్సరాలు పూర్తిగా విద్యార్థి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థి యొక్క అభిప్రాయాన్ని తీసుకోకుండా మన సొంత నిర్ణయాలతో లేదా ఏరో గైడెన్స్ చెప్పారని మనం నిర్ణయం తీసుకొని కాలేజీ పెట్టాల్సిన అవసరం లేదు. మరి అందులో మంచి కాలేజీలు మనకు వచ్చిన ర్యాంకులో మెరుగైన కాలేజెస్ ఏవైనా ఉన్నాయా? ఎలాగో మనకు ఒక 40,000 ర్యాంక్ వచ్చింది లేదా 50,000 ర్యాంక్ వచ్చింది, వచ్చిన ర్యాంకును మనం మార్చలేము. కానీ ఈ 50,000 ర్యాంకుకు అనుకూలంగా ఉన్న కాలేజీ లిస్టు మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలామంది 50,000 60,000 వచ్చిన ర్యాంకర్స్ కూడా జనరల్ అభ్యర్థులు అయినప్పటికీ సార్ మాకు విఎన్ఆర్లో రాదా, సిబిఐటిలో రాదా, వాసవిలో రాదా అని అడుగుతున్నారు. అంటే వస్తుంది, ఏది మీకు మెకానికల్ కానీ సివిల్ కానీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు 50,000 ఉన్నా మీకు ఈ టాప్ కాలేజ్లో రావచ్చు. కానీ సిఎస్సి బ్రాంచ్ కావాలంటున్నారు, అంటే మీ ర్యాంక్ అక్కడ సరిపోదు కాబట్టి మీకు వచ్చే అవకాశం లేదు. మీ ర్యాంకు మీరు 50,000 ఉంటే 50,000 రేంజ్లో ఏ కాలేజెస్ ఉన్నాయో అందులో కొంత మెరుగైన కాలేజెస్ కేఆర్ గైడెన్స్ మీకు అందిస్తూ ఉంది. పూర్తిగా 50,000కు నేనేదో మంచి కాలేజ్ తెచ్చి మీకు ఇస్తాను అని నేను చెప్పట్లేదు. బట్ మీకు వచ్చిన ర్యాంక్ 1,00,000 ర్యాంక్ ఉంది, ఆ 1,00,000 ర్యాంకు కూడా అక్కడ ఏమైనా మెరుగైన కాలేజెస్ ఉన్నాయో లేదో, లేక అక్కడ ఏమైనా మెరుగైన బ్రాంచెస్ మనం విద్యార్థులకు అందివ్వగలమా అనేదే కేఆర్ గైడ్ చేస్తూ ఉంటుంది. 1,50,000 పైగా వచ్చిన ర్యాంకర్స్ కూడా ఉన్నారు, వారికి కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఉన్నాం. సార్ మాకు ఇది ఆ కాలేజెస్ అన్ని గిట్లా పెట్టారండి సార్ ఈ కాలేజ్ అంటే, మీకు వచ్చిన ర్యాంక్ అలాంటిది, మీకు వచ్చిన ర్యాంకును ఒకసారి పరిశీలించండి. 1,50,000 పైన చిలుకు ర్యాంక్ వచ్చిన అభ్యర్థులు మంచి కాలేజ్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది కొంత హాస్యాస్పదం. ఎందుకంటే మీకు బ్రాంచ్ మంచిదే కావాలి, కాలేజీ మంచిదే కావాలనుకున్నప్పుడు మీ ర్యాంక్ కూడా అక్కడ సహకరించాల్సిన అవసరం ఉంది. మీకు ర్యాంక్ లేదు కాబట్టి ఉన్న దాంట్లో మెరుగైనది సిఎస్సి కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, అట్లాంటి బ్రాంచ్ చూజ్ చేసి మీకు వచ్చే లెవెల్ కాలేజెస్ మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థులకు పేరెంట్స్కు మళ్ళీ ఒక ప్రధానమైన సూచన, కాలేజీ యొక్క కోడ్స్ కేఆర్ గైడెన్స్ మొదటి నుంచి డే 1 నుంచి కూడా మీకు పూర్తిగా దాదాపు రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క లిస్టు కోడ్స్ విత్ ఫుల్ ఫామ్ అంటే కాలేజ్ యొక్క నేమ్స్తో సహా ఎన్నోసార్లు గ్రూప్స్లో పెట్టున్నాం. అవి ఒక్కసారి చూడండి. విజేఈసి అంటే ఏంటి, విజేఈసి కోడ్ మరి అది విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతేనా కాదా అని ఒకసారి పరిశీలించండి. ఆ కాలేజీ ఫుల్ నేమ్స్ ప్లస్ ఈ యొక్క కాలేజ్ కోడ్ నేమ్స్ ఒకసారి పక్కన పెట్టుకొని వీలైతే కొంత రఫ్ వర్క్ చేసి రాసుకోండి. మీకు కావాల్సిన కాలేజెస్ ఫుల్ నేమ్ ఏంటి, కోడ్ ఏంటి. కానీ మనం ఎప్పుడూ కోడ్ని అలవాటు చేయించాలనే ఉద్దేశంతో మీతో ఎప్పుడూ కోడ్ విషయంలోనే డిస్కస్ చేయడం జరిగింది. కాలేజ్ కోడ్సే మనం ప్రయారిటీ ఆర్డర్లో కానీ లేదా టాప్ కాలేజెస్ కానీ ఇచ్చినప్పుడు కాలేజ్ కోడ్స్ మీకు అలవాటు కావాలనే ఉద్దేశంతో కాలేజ్ కోడ్సే గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. Next branch codes. Branch codes కూడా చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఇప్పటికీ చాలామంది పేరెంట్స్కి ఈవెన్ now today కూడా సిఎస్సికి సిఎస్సికి తేడా తెలియని పేరెంట్స్ ఎంతోమంది ఉన్నారు. CSC computer science and engineering బ్రాంచ్ని చాలామంది సిఎస్సి అని పలుకుతున్నారు. మరి రేపు మీరు పెట్టేటప్పుడు సిఎస్సి అంటే కోర్ బ్రాంచ్, ప్రధానమైన బ్రాంచ్, దానికి బదులు మీరు మాట్లాడే సిఎస్సిని పెడితే మీకు సైబర్ సెక్యూరిటీ అలాట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీకు కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్లో కూడా ఎలా ఎన్నుకోవాలో అనే ఆర్డర్ కూడా మనం ఇచ్చున్నాం. కాబట్టి ఆ ప్రకారం ఎన్నుకోండి. సిఎస్సి తర్వాత మెషిన్ లెర్నింగ్ అని, డేటా సైన్స్ అని, సైబర్ సెక్యూరిటీ అని, లేదా ఐఓటీ ఉంటే ఐఓటీ లాంటిదని, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని, లేదా మిగతా ప్లేన్ ఏఐ కానీ ఏఐడి కానీ అలాంటి బ్రాంచ్లు ఉంటే కానీ, లాస్ట్కు బిజినెస్ సిస్టమ్ లాంటి బ్రాంచ్లు ఉంటే అలాంటివి పెట్టుకోమని కానీ, సిఐసి లాంటి బ్రాంచ్లు ఉంటే చివరి ప్రిఫరెన్స్ ఇవ్వమని కానీ, ఇలాంటి ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ మీకు కంప్లీట్గా ఇప్పటికే అందజేయడం జరిగింది. కాబట్టి కొంత టైం కేటాయించండి. ఈ 1 మంత్ ఈ 3 ఫేజెస్ కౌన్సిలింగ్ మీ పిల్లలు అయిపోయేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ సంపూర్ణ సహకారం మీకు అందిస్తుంది, టైం కేటాయిస్తుంది. అటు పేరెంట్స్ వైపు నుంచి స్టూడెంట్స్ వైపు నుంచి కూడా కొంత ఎవరి గురించో కాదు మన పిల్లల గురించే కాబట్టి కొంత సమయం కేటాయించండి. ఒక్క 1 మంత్ 45 డేస్ కనుక మనం ఓపికగా మన పిల్లలకు ఒక మంచి సీట్ ఇప్పించుకోగలిగితే భవిష్యత్తులో 4 సంవత్సరాల పాటు మనం కొంత టెన్షన్ లేకుండా ఉండవచ్చు. పిల్లలు కూడా హాయిగా మంచి కాలేజీ దొరికితే వారు వివిధ స్కిల్స్ నేర్చుకుంటూ, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకుంటూ, కోడింగ్పై అవగాహన పెంచుకుంటూ ఏదో ఒక <clears throat> మంచి ప్లేస్ సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి పేరెంట్స్ కంపల్సరీ ఈ 1 మంత్ 45 డేస్ దీనిపై ఒక యజ్ఞంలా దీనిపై కొంత దృష్టి కేంద్రీకరించాలి. ఫేజ్ 1లో ఒక సీట్ రాగానే సాటిస్ఫై కాకుండా మరింత మెరుగైన సీటుకి ఎందుకు ప్రయత్నించకూడదు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. లేదా మనం అనుకున్న సీట్ వచ్చింది ఫేజ్ 1తోనే క్లోజ్ చేసుకోవచ్చు. మెరుగైన సీట్ కోసం ప్రయత్నించాలంటే ఫేజ్ 2 వరకు వెళ్ళొచ్చు. ఫేజ్ 2 తర్వాత కూడా ఫేజ్ 3 వరకు కూడా వెళ్ళొచ్చు. చాలా వరకు అంటే మెరుగైన సీట్ కోసం మనం ఫేజ్ 3 వరకు ప్రయత్నం చేసినా ఎలాంటి నష్టం లేదనేది నా యొక్క అభిప్రాయం.
ఆల్రెడీ మీరు సాటిస్ఫై ఉండి మీరు కోరుకున్న కాలేజ్ ఫేజ్ 1లోనే వచ్చింటే మళ్ళీ మీరు ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. అది మన ఆసక్తిపై డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ దిశగా కూడా ప్రయత్నం చేయాల్సిందిగా పేరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది. మరి ఇంకొకటి హాస్టల్ ఫీ మళ్ళీ కూడా రివీల్ చేస్తున్నాను. హాస్టల్ ఫెసిలిటీతో కానీ, లేదా కాలేజీ మా ఇంటికి దగ్గర ఉందని చెప్పేసి కానీ, లేదా మా కాలేజీ మా ఇంటికి దూరం ఉందని చెప్పేసి కానీ, బస్ ఫెసిలిటీస్ సరిగ్గా లేదు కానీ, అక్కడ ఫుడ్ ఫెసిలిటీ సరిగ్గా ఉండట్లేదని కానీ, ఇట్లాంటి చిన్న చిన్న కారణాలతో మంచి మంచి కాలేజెస్ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు దూరం చేసుకోవద్దని కూడా పేరెంట్స్కి తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది సిఎస్సి అలైడ్ బ్రాంచ్ని పట్టుకుని వేలాడకండి. ఈసీ, త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు ఉన్నాయి, మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచెస్ ఉన్నాయి, ఇంకా మీకు వీలైతే బయోటెక్నాలజీ, కెమికల్ లాంటి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అలాంటి బ్రాంచెస్ కూడా వెళ్ళొచ్చు. కానీ మీ పిల్లలు కొంత కష్టపడే తత్వం ఉన్నవారికి ఎలాంటి బ్రాంచ్ అయినా టాప్ కాలేజీలో వస్తే వారు రాణించగలుగుతారు. కాబట్టి ఈ విషయంపై కూడా దృష్టి కేంద్రీకరించాల్సింది కోరుతున్నాను. ఎక్కడో 80,000 90,000 ర్యాంక్ వచ్చిన విద్యార్థి ఎక్కడో టాప్ 100 కాలేజీకి సిఎస్సి ప్రయత్నించే కంటే ఇక్కడ టాప్ 5-10 కాలేజెస్లో మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచ్లో ఎన్నికై కష్టపడే తత్వం ఉండాలి. కష్టపడితే ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది. అవకాశాలు ఇక్కడ కాలేజీ ద్వారా కొంత జరుగుతాయి. దాన్ని ఉపయోగించుకొని విద్యార్థి కూడా కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ప్రధానంగా ఈరోజు చెప్పగలుసుకున్నది ఏంటంటే వెబ్ ఆప్షన్స్ వీలైనంత వరకు ఎక్కువ పెట్టండి. మీ ర్యాంక్ ఎంతైతే వచ్చిందో దానికి అడిషనల్గా 4 నుంచి 5 వేలు ఎక్స్ట్రా ర్యాంక్ వరకు కలుపుకొని మీరు వెబ్ ఆప్షన్స్ రూపొందించుకోండి. మనం ఎట్లా అట్లే పెడుతున్నాం, దాదాపు 10,000 ర్యాంక్ ఉంటే 15,000 వరకు పెడుతున్నాం. అక్కడే పేరెంట్స్ అడుగుతున్నారు, సార్ మాకు 10,000 కదా సార్, గిన్ని కాలేజీలు పెట్టారండి, అవన్నీ ఎక్స్ట్రా పెట్టాను, రేపు ఎట్లాంటి పరిస్థితి ఉంటుందో కూడా తెలియదు, మనం ఎక్స్పెక్ట్ చేయని సీటు కూడా రాని పరిస్థితుల్లో మిగతా మనం ఎక్స్ట్రా పెట్టిన సీట్లు కూడా రావచ్చు. లాస్ట్ టైం కూడా ఇట్లా కొంతమంది పేరెంట్స్ మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా ఇన్ని కాలేజీలు ఎందుకని చెప్పేసి కట్ చేసి సీట్ రాకుండా కూడా బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. 1 or 2 ఇది ఎట్లా ఒకటి ఇద్దరు మాత్రమే ఇట్లాంటి జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా గైడెన్స్ ఫాలో అయ్యారు, మంచి ఆప్షన్స్ పెట్టుకున్నారు, మెరుగైన సీట్లు లభించాయి. ఈసారి కూడా విపరీతమైన సంఖ్యలో సీట్లు రాబోతున్నాయి. మీకు అలాట్మెంట్స్ రోజు మనం ఎక్కువ 19th రోజు మనకు ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్స్ రోజు కావచ్చు, సెకండ్ ఫేజ్ రోజు కావచ్చు, థర్డ్ ఫేజ్ రోజు కావచ్చు, ఎప్పుడు KR guidance విద్యార్థులకు మంచి టాప్ విద్యా సంస్థలు, టాప్ బ్రాంచులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు mentership ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మీరు ఎంసెట్ mentership గ్రూప్లో జాయిన్ అవ్వండి. పూర్తిగా మీకు ఎంసెట్ కౌన్సిలింగ్ అయ్యేంత వరకు కూడా KR guidance web options ఇస్తూ మీకు తగిన సలహాలు, సూచనలు అందించి మీరు కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు మీరు తోడుగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు. Thank you.